విద్యార్థుల హక్కుల్ని హరించేలా పాఠశాలలో విద్యార్థి సంఘాలు మరియు ఇతర రాజకీయ పార్టీలు ప్రవేశించకుండా నిషేధిస్తూ ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వులని అఖిల భారత విద్యార్థి సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బందెల నాసర్జీ తీవ్రంగా ఖండించారు. గుంటూరు నగరంలోని కొత్తపేట భగత్ సింగ్ విగ్రహం సర్కిల్ ఎదుట ఉత్తర్వుల్ని దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థి సంఘాలు రాజకీయం కోసం కాదని విద్యార్థుల సమస్యల పరిష్కారానికి, హక్కుల కోసం విద్యారంగంలో ఉన్న అన్యాయాలపై పోరాటాలు నిర్వహిస్తాయని, ఈ పద్ధతిలో విద్యార్థి సంఘాలపై నిషేధం విధించడం ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కే చర్య అని ఆరోపించారు. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్, కార్పొరేట్ పాఠశాలలన్నీ కూటమి ప్రభుత్వ నాయకులవేనని, శ్రీ చైతన్య, నారాయణ, భాష్యం ఈ పాఠశాలల ఫీజుల దోపిడీని, పుస్తకాలను అధిక ధరలకు అమ్ముకోవడానికి, విద్యను వ్యాపారం చేసుకోవడానికి వారు మేలు కోసమే ఉత్తర్వులని అన్నారు.
డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. విద్యార్థుల హక్కుల్ని కాలరాస్తున్న కూటమి ప్రభుత్వం, విద్యార్థుల హక్కుల్ని కాలరాస్తున్న కూటమి ప్రభుత్వం, విద్యార్థుల హక్కుల్ని కాలరాస్తున్న కూటమి ప్రభుత్వం. నాసర్జీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. నిన్నటి రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వ పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలల్లో ఏ విద్యార్థి సంఘ నాయకులు, రాజకీయ నాయకులు రాకూడదని చెప్పని ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దాన్ని All India Student Federation AISF రాష్ట్ర సమితిగా పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం, వ్యతిరేకిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఆ ఉత్తర్వుల కాపీల్ని దగ్ధం చేయడం కూడా జరిగింది. ప్రధానంగా ఈ నారా లోకేష్ గారిని, ఈ ముఖ్యమంత్రి ముద్దుల కొడుకుని మేము ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు మీరు సక్రమంగా విద్యార్థులకి నాణ్యమైన పౌష్టికరమైనటువంటి భోజనాన్ని పాఠశాలలో అందిస్తే ఈరోజు ఈ ఉత్తర్వులు ఎందుకు? అదేవిధంగా మీరు సకాలంలో విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు అందిస్తే ఈ ఉత్తర్వులు ఎందుకు? అదేవిధంగా పూర్తి స్థాయిలో సబ్జెక్టులు బోధించడానికి టీచర్లు పూర్తి స్థాయిలో ఉంటే ఈ ఉత్తర్వులు ఎందుకు? అదేవిధంగా మీరు మోడల్ స్కూల్స్లో, గిరిజన స్కూల్స్లో, కేజీబీవీ స్కూల్స్లో పౌష్టికమైన ఆహారం పెడితే ఈ ఉత్తర్వులు ఏ ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీరు ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం, నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మమ్మల్ని జగన్ అసలు మాట్లాడనివ్వడం లేదు, ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాస్తా అని చెప్తా ఉన్నారు. ఈరోజు మేము ఏఐఎస్ఎఫ్ అడుగుతా ఉన్నాం, మీరు ఆనాడు అనేక ప్రసంగాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారయ్యా, కూటమి ప్రభుత్వ నాయకులారా, గతంలో జీవో నెంబర్ 1 తీసుకొస్తే దాని కోర్టులో కేసేసి కూడా వామపక్షాలు అదేవిధంగా మీరు కూడా గెలిచారు. ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం, ఇది పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్య హక్కుల్ని కాలరాసేటువంటి ఉత్తర్వులు. కాబట్టి విద్యార్థి సంఘ నాయకులు, అది ఏఐఎస్ఎఫ్ అయినా ఇతర విద్యార్థి సంఘ నాయకులైనా రాజకీయాలు చేయడానికి మాదేం రాజకీయాల పార్టీలు కావయ్యా లోకేష్ గారు. మేము పోరాడేది కేవలం విద్యా సమస్యల మీదే. మీరు పూర్తిగా పాఠశాలల్లో, సంక్షేమ హాస్టల్స్లో, గిరిజన పాఠశాలల్లో పూర్తిగా భోజనం, సరైన భోజనం అందడంని చెప్పని గత 10 రోజులుగా ఏఐఎస్ఎఫ్ నాయకులు.